శక్తి లేనిదే శివుడు శవం. ఈ మాట వెనుక ఉన్న నిజాన్ని లోకానికి చూపించడానికేనా సాక్షాత్తు పార్వతీదేవి శివుణ్ణి సవాలు చేసింది? సృష్టికి మూలం శివశక్తుల ఐక్యం. శివుని నిశ్చలత, పార్వతీ చైతన్యం. ఈ రెండింటి కలయికతోనే ఈ జగత్తు సమతుల్యంగా నడుస్తోంది. కైలాసంలో ఆ లయకారుడు లోకమాయను వీడి యోగనిద్రలో నిమగ్నమై ఉన్నాడు. స్వామి నిశ్చల స్థితిని చూసిన జగజ్జనని పార్వతీదేవి మదిలో ఒక సంకల్పం ఉదయించింది. నా ప్రమేయం లేనిదే ఈశ్వరుడు అసంపూర్ణుడా? ఆయన శక్తికి నేను ఆధారమా? లేక ఆయన స్వయం శక్తి సంపన్నుడా? ఈ ప్రశ్నకు సమాధానం తానే స్వయంగా తెలుసుకోవాలని నిశ్చయించుకుంది. అంతే, తన దివ్య స్వరూపాన్ని వీడి ప్రచండమైన శక్తితో ప్రజ్వరిల్లే ఒక ఉగ్ర యోగిని రూపాన్ని ధరించింది. ఆ యోగిని శివుని ఏకాగ్రతను పరీక్షించేందుకు, ఆయన తపస్సును భంగం చెయ్యడానికి కైలాసం వైపు బయల్దేరింది. శివుడు ప్రశాంతమైన ధ్యానంలో ఉండగా ఆ యోగిని ఆయన తపోవనంలోకి ప్రవేశించింది. వచ్చి రావడంతోనే తన తపోశక్తితో శివుని ఏకాగ్రతను సవాలు చేసింది. ఆమె శక్తి యొక్క తీవ్రతకు శివుని ధ్యానంలో కదలిక రావడంతో ప్రకృతిలో అలజడి మొదలైంది. అప్పుడు శివుడు తన శాంతస్థితిని వీడి ఆ శక్తిని ఎదుర్కోవడానికి తన మూడో నేత్రాన్ని తెరిచాడు. కాని ఆ ఉగ్రరూపంలో కూడా ఆ శక్తి స్పర్శ ఆయనకు సుపరిచితమే. అది తన పరాశక్తి పార్వతి అని గ్రహించాడు. శివుడు గ్రహించేలోపే ఆ యోగిని తన నిజస్వరూపంలోకి మారి చిరునవ్వుతో దర్శనమిచ్చింది. ఆమె లీలను చూసి శివుడు మందహాసంతో తలవంచాడు. అది ఓటమి కాదు, తన శక్తికి తను ఇచ్చే గౌరవం. అప్పుడు పార్వతీదేవి పలికింది, స్వామీ, శక్తి శివుని నుండి వేరు కాదు. శక్తి లేనిదే శివుడు శవం. శివుడు మరియు శక్తి కలిసినప్పుడే సృష్టి పరిపూర్ణమవుతుంది. ఒకరు లేనిదే మరొకరు లేరు. మన జీవితంలో కూడా అంతే. శక్తి మరియు శాంతి రెండూ అవసరం. ఒకటి లేనిదే మరొకటికి సంపూర్ణత లేదు. ఇలాంటి మరిన్ని పౌరాణిక గాథల కోసం మన పురాణాలు ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.